Hello friends, welcome to Kontepilla Vlogs. KEDARNATH గురించి తెలుగులో వివరంగా. కేదారనాథ్ భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న ఒక మహాత్మమైన శైవక్షేత్రం. ఇది హిమాలయ పర్వతాల్లో సుమారు పదకొండు వేల ఏడు వందలు అడుగుల ఎత్తులో గంగానదికి సమీపంలో ఉంది. హిందూ దేవాలయం కేదారనాథ్ విశిష్టత. పంచకేదారాలలో ఒకటి. ఇది లార్డ్ శివుడికి అంకితమైన అతి పవిత్రమైన ఆలయం. జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది పన్నెండు జ్యోతిర్లింగాలలో ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. హిమాలయ బ్యాక్డ్రాప్, మంచుతో కప్పబడి ఉన్న పర్వతాలు, ఆకాశాన్ని తాకే శిఖరాలు ఈ దేవస్థానాన్ని మరింత పవిత్రంగా, అద్భుతంగా మార్చేస్తాయి.
Hello friends, welcome to Kontepilla Vlogs. KEDARNATH గురించి తెలుగులో వివరంగా. కేదారనాథ్ భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న ఒక మహాత్మమైన శైవక్షేత్రం.
భక్తులకు ప్రత్యేకత. ఇక్కడకు చేరుకోవాలంటే భక్తులు పదహారు కిలోమీటర్లు పైగా నడిచి వెళ్ళాలి. ఇది భక్తిని పరీక్షించే యాత్ర. ఒక్కసారి కేదారనాథ్ దర్శనం చేస్తే మనసు తేలికవుతుంది, ఆత్మకు శాంతి లభిస్తుంది. ఇది శ్రద్ధ, నమ్మకం, శక్తి మరియు శాంతి కలయిక. కెమెరా ముందు చెప్పేందుకు చిన్న లైన్లు. ఇక్కడికి వచ్చాక మన హృదయం భగవంతుడి ఒడిలో వాలినట్టే అనిపిస్తుంది. ఇది కేవలం ఆలయం కాదు, ప్రతి అడుగు ఆధ్యాత్మిక యాత్ర. మన భక్తిని పరీక్షించే మార్గం, కానీ మన భగవంతుని దగ్గరకి తీసుకెళ్లే దివ్య మార్గం. మన జీవితంలో ఒక్కసారి చూడాల్సిన శివుడి పవిత్ర క్షేత్రం కేదారనాథ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా kontepilla ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బాస్.